IIT JEE mains జాతీయ స్థాయిలో manikonda లోని వ్యాలీ ఓక్ జూనియర్ కళాశాల విద్యార్థుల Prabhanjanam. గండిపేట మండలంలోని valley oak junior కళాశాల విద్యార్థులు ఐఐటి జేఈఈలో Prabhanjanam సృష్టించారు. ఈ మేరకు కళాశాల డైరెక్టర్లు Jaganmohan Rao, director N Srinivasarao, KV Subbarao, N Vamshidhar media సమావేశంలో మాట్లాడారు. ఐఐటీ జేఈఈ మెయిన్స్ మ్యాథ్స్లో 100% ఉత్తీర్ణత సాధించిన రాజా హర్షిత్ రెడ్డి అభినందించి బహుమతిని ప్రదానం చేశారు. 50 మందికి పైగా 90% ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు ఉన్నారని చెప్పారు. 2019 సంవత్సరంలో వ్యాలీ ఓక్ జూనియర్ కళాశాలను స్థాపించి 143 విద్యార్థులతో కళాశాలను ప్రారంభించడం జరిగిందని, గత 4 సంవత్సరాల్లో ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్ది ఉన్నత శిఖరాలకు చేర్చడం జరిగిందని వారు తెలిపారు. 2024 సంవత్సరానికి 400 మంది విద్యార్థులతో ఇంటర్ మొదటి రెండవ సంవత్సరం కళాశాలను నడిపించడం జరుగుతుందన్నారు. ఈ మేరకు ఐఐటీ జేఈఈ మెయిన్స్ జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను అభినందించి బహుమతులు ప్రదానం చేశారు. గండిపేట మండలంలోని అప్పా జంక్షన్, manikonda మున్సిపల్ అప్సిగూడలో బ్రాంచ్లు కలవని పేర్కొన్నారు. ఈ సమావేశంలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, కళాశాల అధ్యాపకులు పాల్గొన్నారు.
2019లో manikonda లో స్థాపించడం జరిగింది. ఈ manikonda నుంచే జాతీయ స్థాయిలో విద్యార్థుల్ని తీర్చిదిద్దడం జరుగుతున్నది. ఈ 4 సంవత్సరాలలో ఎందరో విద్యార్థుల్ని ప్రముఖ సంస్థలైనటువంటి విద్యా సంస్థలైనటువంటి ఐఐటిలో కానీ, ఎన్ఐటిలో కానీ, ట్రిపుల్ ఐటీలో కానీ, బిట్స్లో కానీ చాలామంది విద్యార్థులు చేరటం వల్ల పేరెంట్స్ మా సంస్థ పట్ల అపారమైన నమ్మకంతో రాబోతున్నటువంటి విద్యార్థులకి వాళ్ళ రిఫరెన్సెస్ వల్ల మా సంస్థలో చేర్చడం జరుగుతున్నది. దాని వలన పిల్లలు ఎక్కువ బెనిఫిట్స్ని పొందుతున్నారు. ఈ ఆధునికమైనటువంటి వాతావరణంలో కార్పొరేటివ్ వ్యవస్థలు ఎంతమంది ఉన్నా కూడా విద్యార్థి తల్లిదండ్రులు మా సంస్థను ఎంచుకోవటం, మా సంస్థలో చేరిన విద్యార్థులకు ఒత్తిడి లేని విద్యను అందించటం, ఆ విధంగానే ఇంటర్మీడియట్ కూడా వాళ్ళని స్టేట్ లెవెల్లో ర్యాంకులు తీసుకురావటంతో పాటు జాతీయ స్థాయిలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువ ఉత్తీర్ణత శాతం తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి సంస్థ మా valley oak junior college.